ఎందుకంటారు అంత ధీమాగా చెప్తున్నారు?
చెప్తా, వా వారు చేసినటువంటి పనులు ప్రజలకు కానీ, ఆడవాళ్ళకి కానీ, యువతకు కానీ వారు చేసేటువంటి పథకాల వల్ల అందరూ లబ్ధి పొందుతున్నారు. దానివల్ల ysrcp కంపల్సరీ గెలుస్తుంది.
మరి ఈసారి ఇక్కడ battula balarama krishna గారు tdp
ఇక్కడ లోకల్ తెలియదు నాకు, వీరికి తెలుసు.
ఏమని చెప్పండి, ఇక్కడ ఎలా ఉంటుంది లోకల్లో ఈసారి రాజానగరం
అండి? ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఎవరైనా సరే ఈయన చేసినటువంటి పనులు మామూలు పనులు కాదండి. ఒకసారి ఇలా తప్పుకోండి,
రోడ్డు,
సచివాలయాలు, సీతానగరం టు కోరుకొండ రోడ్లు, ప్రతి విలేజ్కి సీసీ డ్రైన్లు, ప్రతి అమ్మఒడి పథకం అని ఇవన్నీ కూడా ఎవరికి కూడా ఏ రకమైనటువంటి మోసం లేకుండా ప్రతిదీ కూడా ఇంటికి తెచ్చి అప్పచెప్తూ ఒకటి. ఆయన ఎవరు కోవలంపినా సరే తక్షణాల్లో మీకు ఈ ఆపద వచ్చింది కాబట్టి నేనున్నాను, నా పనివాడుతాను, నా మంచితనం అని కాదు, మీకు ఏ ఆపద వచ్చినా నేను ఉన్నాను అని ఆయన ప్రతి విషయాన్ని కూడా వాళ్ళలో కలుపుండి కూడా ఉండి పనిచేస్తున్నాడు. మీరు వెళ్ళి చూడండి, ఏ రోడ్డు అయినా ఎక్కడైనా సరే. ఇప్పుడు janasena అయినా ఏమైనా ప్రతిపక్షం ఉండొచ్చు, ప్రతిపక్షం లేకుండా ఏ పార్టీ ఉండకూడదు. కానీ మనం అనుకున్నంత ఇదిగా జరిగే పని కాదు. అతను చేసినటువంటి పనులు చిరస్థాయిగా ఉండిపోయి ప్రతిదానికి కూడా.
మరి రాజానగరంలో ఈ రాజా గారు, రాజా గారి బ్రదరు గణేష్ గారు కొంచెం రౌడీ రాజ్యం నడుస్తుంది అనేది ఒక టాక్ నడుస్తుంది, దాని గురించి మీరు ఏమంటారు? ఇక్కడ లోకల్ వ్యక్తి
కాదండి, లేనిపోయినటువంటి మాటలు పెట్టేసి వాళ్ళు రౌడీ ఇది ఇది అన్నారు. రౌడీ అయితే వీళ్ళకి వచ్చి మీకు ఆపద వచ్చింది, మొన్న యాక్సిడెంట్ అయిందండి, మేము చూడలేదు, పేపర్లోను దీంట్లో పంపారు, మేము చూసాం. రాజా ఎమ్మెల్యే అయ్యుండి ఎమ్మెల్యే గారు బా సతీమణి వాళ్ళందరూ కూడా కుటుంబం అంతా వెళ్ళా వాళ్ళని ఆదుకుండి వాళ్ళకి ఏమేమి కావాలో హాస్పిటల్లో ప్రతిదీ కూడా ప్రతి క్షణం కూడా వాళ్ళ దగ్గర ఉండి చేయించారు. ఇంక మరి ఇంకంతకంటే ఏంటండి, ఆయన తండ్రి గారు కూడా పెద్ద బాగా పేరు మోసినటువంటి jakkampudi రామ్మోహన్ రావు గారు అంటే చాలా మంచి వ్యక్తి.
రామ్మోహన్ రావు గారు.
అవసరమైతే చేయగలరు. మరీ పెద్దగా ఉండి మీ దగ్గర దండలు కట్టు కూర్చుంటే మీరు దావడం కూడా పోతారు. అలా కాదు కదా, దాన్ని తగినటువంటి సమాధానం చెప్తాడు, తగినటువంటి రీతిలో వాళ్ళకి న్యాయం చేస్తారు. నేను వచ్చాను ఇప్పుడు నన్ను నెగ్గించండి అంటే ఉంటుందండి. ఆ ప్రతిపక్షం లేకుండా ఏ ఊర్లోనూ ఉండదు. అన్ని రకాలు కూడా చాలా నీతి నిజాయితీగా చేస్తున్నాడు ఇప్పటి వరకు. తర్వాత ఎవరేం చేస్తారన్నది మాకు తెలియదు. ఏమండి, ఇప్పుడు కరెంటు బిల్లు పెరిగిపోయింది అంటున్నారు. కరెంటు బిల్లు మేము ఎల్లకితలా దొంగుడు ఫ్యాన్లు వేసుకుంటేనే కదా కరెంటు బిల్లు వస్తుంది, లేకపోతే ఉత్తిగానే వేసేస్తున్నాడా? కూరగాయలు పెరిగిపోయినాయి అంటున్నారు. మొన్న వచ్చినటువంటి తుఫాను ఎటువంటిదండి చెప్పండి? అన్ఎక్స్పెక్టెడ్గా తుఫాను వచ్చింది, కూరగాయ తోటలు పోని, అరటిపళ్ళు తోటలు పోని, తమలపా మరి పోకపోతే ఏం చేస్తాయండి?
అందుకే పెరిగినాయి అంటారు రేట్లు అయితే.
ఉల్లి పెరిగిపోయింది అంటున్నారు. అక్కడెక్కడో వరదలు వచ్చిన కారణంగా అక్కడ ట్రాన్స్పోర్టింగ్ ఆగిపోయింది. ఆ ట్రాన్స్పోర్ట్ వల్ల అది కొంత ఇంక ఇంకా అంతకంటే చేసేదే ఉందండి.
ఓకే అండి. ఓకే.
అమ్మ ఒడి పథకం అని, ఇంకా గోరి ముద్దని ఇటువంటి కొన్ని కొన్ని పథకాలు ఉన్నాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటు ఒకటో తారీఖు పొద్దున్నే ఇప్పుడు ఇక్కడ ఉన్న మొత్తం మీరు నమ్మరు, ఇక్కడ పదకొండు మంది పన్నెండు మంది ఉన్నారు.
ఉమ్,
ఈ పన్నెండు మంది కూడా ఒకటో తారీఖు తెల్లారుజామునే పొద్దున్నే తాళం చేతితో గుడ్డలు కూడా ఊడిపోతున్నాయి, ఇంకెప్పుడు వచ్చేస్తారని డబ్బులకి తక్కువ లెక్క చూసి ఇచ్చేస్తారు మూడేసేలు.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, ఆ.
మరి ఇంకా ఇంకా అంతకంటే ఏంటండి.
ఉమ్,
తర్వాత ఈయన ఎన్ని చేస్తాడన్నా చేయొచ్చు, ఇది కూడా చూస్తారు.
ఉమ్,
ఈ ఈ విషయంలో ఇంకా జగన్ కొట్టి నాదుడు లేడు.
ఉమ్, ఉమ్.
మేము అభిమానంగా మాట్లాడటం లేదు, మేము పార్టీ తరఫున మాట్లాడటం లేదు, ఆయన నడవడికని బట్టి మేము చెప్తున్నాం.
అంతే అంటారు. ఉమ్, ఉమ్. ఓకే.
అదండి.